దేశంలో అయితేనేమి, ఇప్పుడు ఈ గ్రామాలకైతేనేమి మనకు ఇక్కడ వనరులు ఉపయోగించుకోవాలి. ఆ వనరుల ద్వారా మనం ఎన్నో పరిశ్రమలు ముందుకు తేవాలి అనేటువంటి ఉద్దేశంతోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడో ఉన్నటువంటి వ్యాపారవేత్తలను, యాజమాన్యాలను రమ్మంటున్నాయి ఇప్పుడు. మరి అలాంటి రమ్మన్నప్పుడు మనం ఇక్కడ ఉండేటువంటి ఉత్పత్తి, ఇక్కడ ఉన్నటువంటి ఖనిజాన్ని ఇతర ప్రాంతాలకు పంపించాలంటే మనము యజమానులు మనము సహకరించాలా, వాళ్ళు మనకు సహకరించాలా? రెండు ప్రాయాలు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు కూడా ఈ గ్రామంలో ఇంటింటికి వాళ్ళ యజమాన్యమి ఒక ఫోటో పెట్టుకోవాలి. అంటే మా గ్రామానికి వీళ్ళు ఒక దేవతలాగా పనిచేసినారు, అంటే మా గ్రామం ఎక్కడో ఉన్న కుగ్రామం ఈరోజు కర్నూలు జిల్లాలో ఒక పేరైన గ్రామంగా వెలిగింది అంటే యాజమాన్యము తప్పకుండా వారి మనసులో ఎలాంటి అభిప్రాయాలు పెట్టుకోకుండా వాళ్ళ హృదయాల్లో ఒక మంచి స్థానం సంపాదించుకోవాలి అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మీరు వాళ్ళకి తప్పదు, వాళ్ళు మీకు తప్పదు. ఇద్దరూ ఒకే తాటిపైన నడిస్తేనే ఒక రైలుకు రెండు పట్టాలు ఉన్నట్టుగా ఇద్దరు ఉండాలా, మీకు రైతులు ఉండాలా, ఆ యాజమాన్యం ఉండాలా. అయితే ఇక్కడ ప్రధానం ఏంటంటే అందరూ మీ సంస్థలో పని చేయలేకపోయి ఉండొచ్చు వాళ్ళు. అయితే కొద్ది వరకు వాళ్ళకి ఏదైనటువంటి ఇప్పుడున్నటువంటి ఈ స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళతో మీరు చర్చించి కొన్ని ట్రైనింగ్ వాళ్ళకి ఏర్పాటు చేస్తే కనీసం ఈ ఊరికి ఒక 100 మంది కన్నా మీరు ఉపాధి కల్పించాలి అనేటువంటిదే ఒక మంచి అభిప్రాయం. ఇలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని రైతులు కూడా వారికి సహకరించాలి. అట్లానే వాళ్ళకి రావాల్సినటువంటి ఈఐసి సర్టిఫికెట్ కూడా మంజూరుకు జిల్లా అధికారులు కృషి చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ కార్యక్రమానికి గురించి చర్చించిన భరద్వాజ్ ఐఏఎస్.